నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేస్తూ, అనేక అవమానాలు ఎదుర్కొంటూ, అనేక కుట్రలు, అనేక కుతంత్రాలు, అనేక శక్తులు మాదిగ జాతిని విచ్ఛిన్నం చేయాలని, పగబట్టి ప్రతీకారం తీర్చుకోవాలని ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఈ రోజు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అంతిమంగా ABCD వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా సాధించుకోవడం మాదిగ జాతి నిజంగా గర్వకారణం. ఈరోజు మాదిగల యొక్క ఆనందానికి అవధులు లేవు, హద్దులు లేవు. ఎన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా మా పిల్లల్ని ప్రాణాలు వదిలేసుకున్నాం, మా పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. మేము 30 సంవత్సరాలుగా రోడ్డు మీద ఉద్యమం చేస్తున్నాం. ఏ రోజు కూడా మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసినా ఏ రోజు వెనక్కిపోకుండా మందకృష్ణ మాదిగ అన్న నాయకత్వంలో 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. ఏదైతే ఐదుగురితో సుప్రీంకోర్టు, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో కొట్టేయడం జరిగింది, హైకోర్టులో కొట్టేసినటువంటి ఈరోజు ఆ జడ్జిమెంట్ని ఈరోజు కృష్ణన్న నాయకత్వంలో సుప్రీంకోర్టుకు పోయినాం. కోర్టుల మీద మాకు అపారమైన నమ్మకం ఉన్నది, మాకు గౌరవం ఉన్నది కాబట్టి కోర్టు ద్వారా సాధించుకోవాలనే ఉద్దేశంతో కోర్టుకు పోతే ఇవాళ ఏడుగురి జడ్జిలతో ఇవాళ వర్గీకరణ అనుకూలంగా తీర్పించడం జరిగింది. నిజంగా ఇది దేశంలో ఒక వ్యక్తి సాధించిండు, ఒక కులం సాధించిందంటే ఇది నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే అనేక మంది అనేక ఇబ్బందులు చేసినా వర్గీకరణ చివరిగా లక్ష్యాన్ని చేరుకున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు మాదిగలు సాధించారు. ఆరోగ్యశ్రీ కావచ్చు, వృద్ధుల వితంతుల పింఛన్లు కావచ్చు, వికలాంగుల పింఛన్లు కావచ్చు, రేషన్ కోటా పెంపు కావచ్చు, ఎవరికి అన్యాయం జరిగినా మాదిగ జాతి ముందుండి కొట్లాడింది. కాబట్టి ఏదేమైనా మందకృష్ణ నాయకత్వంలో వర్గీకరణ సాధించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే వర్గీకరణ ఏదైతే 30 సంవత్సరాల ఉద్యమంలో ప్రతి ఒక్కరూ సమాజం నుండి అయితేనేమి, కులం నుండి అయితేనేమి, వివిధ పార్టీల నుండి అయితేనేమి అందరూ సహకరించి మమ్మల్ని ఇవాళ పోరుకు పంపిర్రు. దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే గౌరవ నరేంద్ర మోడీ కావచ్చు, గౌరవ అమిత్ షా కావచ్చు, గౌరవ కిషన్ రెడ్డి గారు కావచ్చు, అట్లాగే సమాజంలో ఉన్న అన్ని పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు ఇవ్వడం వల్ల ఇవాళ వర్గీకరణ సాధించుకున్నాం. అట్లాగే పెద్దలు గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళనే అసెంబ్లీలో ప్రకటన చేయడం చాలా సంతోషంగా ఉంది. తక్షణమే అమలు చేస్తా అన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి ఉండి వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలు చేయాలని కోరుకుంటూ వర్గీకరణ శక్తులకు కలిసి వచ్చిన ప్రతి ఒక్కరికి, మాదిగలు అమరత్వం పొందినటువంటి అమరవీరులకు, పనిచేసినటువంటి ఉద్యమకారులకు, చిన్ననాటి నుండి మొదలుపెడితే ఈ రోజు ప్రతి ఒక్క ఉద్యమకారునికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.